Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాల లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతి క్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ సిక్స్. అభి హారిక అభిప్రాయం చెప్పగానే సారిక నవ్వుతూ, అమ్మాయి ప్లేస్లో నేను ఉన్నా అలాగే ఆలోచిస్తాను అభి, నువ్వే ఆమె అభిప్రాయం తప్పు అనేలా నాకు ఇద్దరికీ ప్రేమను పంచే అంత ఉంది అని చెప్పాలి, కానీ ఇలా భయపడిపోతావా అని ఆ రోజు కూడా సారిక తన గుండెల్లో అభిని పెట్టుకుని ఎన్నో చెప్పింది. ఆ రోజు సారిక అభి జీవితం నుంచి తప్పుకుంటే హారిక అభిని ప్రేమిస్తుందా? ప్రయోజనం లేని నా జీవితం అవసరమా? హారిక బిడ్డను నేను పెంచుతాను అని అబార్షన్ చేయించుకోవాలి అనే ఆమె మనసుకు అభితో జీవితం హారికకి కనిపిస్తుంది. నేను తప్పుకుంటే అభి అని ఆలోచన రాగానే సారికాకి అభి గురించి తెలుసు, అతని గురించి ఏ టు జెడ్ తెలిసింది సారికాకి మాత్రమే. ఆమె తప్పుకుంటే హారికని అభి అస్సలు చేరడు కాక చేరడు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ నిద్ర కరువైంది. నెక్స్ట్ డే హారిక ఆఫీస్కి వచ్చింది. అభి వచ్చాడు, కానీ అభి హారికను హారిక కేసి కూడా చూడలే. హారికకి పెళ్ళాన్ని వదిలేసి రా అనగానే ఫీలింగ్స్ అన్నీ దొబ్బేశాయా అని లోపల ఉడికిపోతుంది. హారిక సోల్ పాప, ఓసై యాబ్రాసిదాన, ఆమె దగ్గర ఏదీ లేకపోయినా ఆమెను అంత కేర్గా చూస్తున్నాడు అంటే ఆమె అతనికి ఎంత ప్రేమ పంచి ఉంటుంది. అతను కావాలని అందరి ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేవాడు కాదు. నువ్వు నెగ్లెన్సీగా ఉండి నీ సెల్లు నుంచి వాళ్ళ తమ్ముడు జీవితాన్ని ఆడుకోవటానికి ఒక ఆయుధాన్ని నువ్వే ఇచ్చావు. ఎవరైనా నిన్నే అనుకుంటారు. అలాంటి పరిస్థితిలో అటు భార్య ఇటు తమ్ముడు అలా అని నిన్ను ఏదో చేశాడు. చేసినందుకు తప్పును ఒప్పుకున్నాడు. నీకోసం పడి చస్తున్నాడు అని నీకు తెలిసి కూడా సారిక నీకేమడ్డమైంది? ఆమెను వద్దు అన్నావు. నువ్వులా అంటే నిన్ను తాకకుండా ఉన్నాడు, కానీ సారికనైతే వదిలిపెట్టలేడు. ఒక్కసారి నీ నుంచి కాకుండా ఆమె నుంచి కూడా ఆలోచించు. ఆమె ఎంత ప్రేమను పంచితే ఆమె కోసం వేరే ఆడదాన్ని ముట్టుకోకుండా ఉన్నాడు. అది ప్రేమంటే. ప్రేమతో కట్టిపడేయాలి కానీ మాటలతో పంతాలతో ప్రేమను గెలుచుకోలేవు అని తిట్టి వెళ్ళిపోయింది. అయినా కానీ హారిక అయినా అతనితో నాకు జీవితం వద్దనుకున్నా కదా ఎందుకులే అని పాప బాడీని బాబు టచ్ చేయలేదు అని ఫీల్ అవుతుంది. లోపల అది బయట పెట్టుకోలేక తిట్టుకుంటుంది.
ప్రవల్లిక ఇద్దరినీ చూసింది. ఏంటి ఈరోజు అనేసి సారికాకి ఫోన్ చేసింది. సారిక ప్రవల్లికతో నాకు ఒక హెల్ప్ చేస్తావారా అని ఏం చెయ్యాలో చెప్పింది. ప్రవల్లిక సరే వదిన, నువ్వు చెప్పినట్టు చేయటానికి ట్రై చేస్తా అని ఆఫీస్ అయిపోయాక హారిక ప్రవల్లిక ఇంటికి వెళ్ళిపోయారు. అభి కూడా ఇంటికి వస్తే డల్గా ఉన్న అభిని చూస్తూ సారికాకి బాధగా అనిపించి ఏంటి అభి అలా ఉన్నావు అన్నది. అభి తనను తాను కంట్రోల్ చేసుకుని నవ్వుతూ ఈరోజు ఆఫీస్ వర్క్పై అబ్రాడ్ వెళ్తున్నాను, నిన్ను వదిలి వెళ్ళటం ఇబ్బందిగా ఉంది కానీ నీకు కూడా తెలుసు కదా అంటుంటే సారిక నవ్వుతూ నువ్వున్నా నువ్వు లేకపోయినా నా లైఫ్ ఇంతే కదా, ఆ వర్క్ కూడా అంత ఇంపార్టెంట్ కాదు కానీ హారికతో దూరంగా ఉండలేకపోతున్నావు కదా, అందుకే ఆ వర్క్ ఇప్పుడు అని ముంగట పెట్టుకుంటున్నావు, నా అభి గురించి నాకు తెలియదా అనగానే అభి ఫ్లోర్ మీద కూర్చొని ఆమె ఒడిలో తలపెట్టి మొండిగా ప్రవరాఖ్యుల్లా ఉన్న నాలో నువ్వు తట్టి తట్టి ప్రేమను లేపావు. ఆ ప్రేమను ఆస్వాదించకుండానే గాడ్ మనిద్దరినీ ఎదురుగా ఉంచి హ్యాపీ లేకుండా చేశాడు. చాలా పొరపాటు చేశాను సారిక. నా ఫ్రస్ట్రేషన్ని నా కోపాన్ని వేరే రకంగా తీర్చుకొని పనిష్మెంట్ హారికాకి ఇచ్చి ఉంటే సరిపోయేది. అలా తనతో నైంటీ డేస్ ఇప్పుడు అనిపిస్తుంది అలా ఎందుకు చేశాను అని. గతంలో నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో, సరే పెళ్లి చేసుకోలేకపోయినా ప్రేమించలేకపోయినా అవసరాలకైనా అమ్మాయిలను నువ్వు బుక్ చే నీ నువ్వే బుక్ చేస్తాను అన్నా కానీ ఆ రోజు నాకు నిజంగా ప్రామిస్గా బాడీకి కోరికలేమీ అనిపించలేదు అని తలలేపి సారిక కళ్ళల్లోకి చూశాడు. సారిక నవ్వుతూ నైంటీ డేస్ హారికాకి పనిష్మెంట్ ఇస్తున్నాను అనుకుని నువ్వు తీసుకుంటున్నా తీసుకున్నట్టు ఉంది కదా ఇప్పుడు కదా అన్నది. అభి దాన్ని చూస్తూ ఉండలేను, దానిలో ప్రేమను కూడా పుట్టించటం చాలా కష్టం. ఎవరమైనా ఏమీ తెలియని వారికి చెప్పవచ్చు, అన్నీ తెలిసిన వారికి చెప్పవచ్చు. దాని మైండ్ ఒక టైపు. నీలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళని చూస్తే ఏ ఆడవాళ్ళకైనా జాలి కలుగుతుంది, దానికి ఏంటి ఈర్ష్య కలుగుతుంది, నాకు అదర్థం కావటం లేదు అని బాధగా అంటుంటే సారిక నాకు జాలి చూపించే వారికంటే నాపై కోపాన్ని చూపించేవారు ఉంటేనే నాకు కూడా ఇష్టం కదా అభి. నాలో లోపం వాళ్లకు కనిపించలేదు అంటే నాలో లోపం లేదు అని నాకు హ్యాపీగా అనిపిస్తుంది. సరే నీ ఇష్టం, ఆ వర్క్ కూడా కంపల్సరీ కదా, కొన్ని రోజులు ప్రశాంతంగా అయినా ఉండు అని అంటుంటే అభి నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను లేను అని నువ్వేమి ఆఫీస్కు వెళ్ళనవసరం లేదు, అఖిల్ చూసుకుంటాడు, ఏదైనా సంతకాలు కావాలి అంటే వాడే ఇంటికి వస్తాడు, నువ్వెక్కడికి వెళ్ళకు, నేను లేనని తెలిస్తే నువ్వు ఊరి మీద తిరుగుతావు అని కోపంగా అంటుంటే సారిక నువ్వుంటే వస్తావు అని నీకోసం చూస్తూ ఇంట్లో ఉంటాను, కానీ ఇంట్లో ఇలా ఉండటం ఎంత నరకమో తెలుసా అని కోపంగా అంటుంటే అభి నువ్వు ఒక్కదానివి అలా బయటికి వెళ్తే నిన్ను నువ్వు రక్షించుకోలేనప్పుడు నాకెక్కడ దూరం అవుతావో అని భయం. అందుకే నేను ఉంటేనే నిన్ను బయటికి తీసుకుని వెళ్ళేది, అర్థం చేసుకో అంటూ బాధగా వెళ్ళిపోయాడు. అభి ఫ్రెష్ అవుతూ నెల రోజులు ఇటు సారికాని అటు హారికాని వదిలి వెళ్ళటం అతనికి ఏ మాత్రం ఇష్టం లేకపోయినా కష్టంగా వెళ్తున్నాడు. ఈరోజు హారికాని ఆమె చూడనప్పుడు చూసి ఆనందించాడు. కానీ ఆమె టచ్ లేక పాపం ఈరోజు అభి బాడీ తెగ ఫీల్ అయిపోతుంది. అందుకే అభి అభికి తిట్టుకుంటున్నాడు, ఆడవాళ్ళకి ఎడిట్ కాకూడదురా, ఇలానే ఏడిపిస్తారు, వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఏది ఇవ్వకుండా రేప్ చేసినట్టు చేస్తేనే ఏ గొడవ ఉండదు. నైంటీ డేస్ ఎంత ఎంజాయ్ చేశావు, మిగిలిన డేస్ అంతా ఏడుస్తుంది ఏడిపిస్తుంది అని హారికాని తిట్టుకుంటూ రెడీ అవుతుంటే అతని సెల్లు టింగ్ టింగ్ మోగుతుంది. సెల్ చూశాడు, వాట్సాప్ మెసేజ్ అది. హారిక నుంచి హాయ్ అని వచ్చింది. అభి పెదవులు చిరునవ్వు అభి పెదవులపై చిరునవ్వు చేరగా హాయ్ పొట్టి రాక్షసి అని రిప్లై ఇచ్చాడు. హారిక సెల్ నుంచి ఏంటి ఈరోజు టచ్ కూడా చేయలేదు, మీ టచ్ కోసం నా బాడీ ఎంతలా ఇదైపోతుందో తెలుసా అని గారంగా పెట్టింది. అభి కనిబొమ్మలు ముడిపడి అంతలా ఫీల్ అవుతున్నావా, వచ్చి టచ్ చేయనా అన్నాడు. హారిక సిగ్గుపడే సింబల్ పెట్టింది. అభి అంటే నేను అదున్న చోటుకి వెళ్ళలేను అని ఉడికిస్తుందా, ఆగవే వస్తున్నా, నువ్వు పిలిస్తే నీ బులపురం తీర్చనా అంటూ బాబు బాడీలో జోష్ పెరిగింది. అఖిల్కి ఫోన్ చేసి టికెట్ క్యాన్సిల్ చేయి, మనం ఒక చోటుకి వెళ్తున్నాము అన్నాడు. అఖిల్ అరే నువ్వు వద్దంటే వెళ్తాను అంటే టికెట్ బుక్ చేశాను, ఈరోజు నువ్వు వెళ్ళి రేపు రెస్ట్ తీసుకుని ఎల్లుండి మీటింగ్కి అటెండ్ అవుతావు అని అక్కడంతా రెడీ చేశాను, ఇప్పుడు నువ్వు ఇలా హ్యాండ్ ఇస్తే కుదరదురా అంటుంటే అభి రేపు నైట్కి వెళ్తాను, ఎల్లుండి మీటింగ్కి అటెండ్ అవుతానులే అని మరొక మాట మాట్లాడకుండా కట్ చేశాడు. అఖిల్కి వీడికి ఇద్దరు పిల్లలున్నా ఒక్కరు కూడా వీడి పక్కలో ఉండరు కదా, ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేయమన్నాడు, కొంపదీసి హారికని ఎత్తుకో ఎత్తుకొచ్చేయాలని ఏమన్నా ప్లాన్ చేయలేదు కదా, అలా ప్లాన్ చేసినా రఘుపతి అంకుల్ ఇంటికి వీడెందుకు పోతాడు అని టికెట్ క్యాన్సిల్ చేసి అభి దగ్గరికి వచ్చాడు. అభి టీప్ టాపుగా తయారయ్యి పెర్ఫ్యూమ్ కొట్టుకుని కిందికి వస్తుంటే సారిక అదేంటి లగేజ్ తీసుకుని వెళ్ళటం లేదు అన్నది. అభి వేరే పని ఉంది, రేపు వెళ్తాను, డిన్నర్ చేయకుండా నా కోసం వెయిట్ చేయమాకు అంటూ వెళ్తుంటే సారిక ముసిముసిగా నవ్వుతూ వాళ్ళ పెళ్ళైన కొత్తలో ఒక స్వీట్ మెమొరీ గుర్తు చేసుకుంటుంది. వాళ్ళ పెళ్లి జరిగాక శాంతి ముహూర్తం కుదరక చాలా రోజుల తర్వాత పెట్టారు. హనీమూన్కి సారిక ప్లాన్ చేసింది. కానీ ఆ మూడు రోజుల తర్వాత ఆషాఢం అనేసి కొత్త జంట ఆషాఢంలో కలవకూడదు అనేసి పాపం సారిక హనీమూన్ ట్రిప్పుని క్యాన్సిల్ చేసుకుంది. శాంతి ముహూర్తం పెట్టిన మూడు రోజులు వాళ్ళ లవ్ తర్వాత ఇద్దరు ఏకాంతంగా గదిలో. ఇప్పుడున్న అభి అప్పుడు లేడు కదా, ఆమె ప్రేమ అని వెంటపడింది. ఆమె ప్రేమ నచ్చి అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇద్దరికి ఫస్ట్ టైం. అభికి చాలా మొహమాటం, ఆడవాళ్ళని నొప్పించే స్వభావం అతని దగ్గర అప్పుడు లేదు.
ఆ రోజు సారిక కంటే అభి ఎక్కువ నర్మస్ అయిపోయాడు. సారిక చాలా అల్లరి పిల్ల. సారిక తెచ్చిన పాలు అభికి కాస్త తాపి తానే తాగి, ఇలా నువ్వు మూడుచుకుంటే మనకి ఉన్నదే మూడు రోజులు, తర్వాత ముప్పై రోజులు దూరంగా ఉండాలి. నేనైతే ఉండలేను బాబు, ఈ మూడు రోజులు జ్ఞాపకాలు ముప్పై రోజులకు సరిపడా ఉండాలి అని గారంగా అన్నది. అభి సారిక దగ్గరికి జరిగి, అంటే ఫస్ట్ టైం కదా, ఎలా స్టార్ట్ చేయాలో తెలియక అని మొహమాటంగా అంటుంటేను సారిక మెల్లిగా అభికి ముద్దు పెట్టింది. అలా అలా బాబులో కోరికలు పెంచేశాక వంటుపై వలువలు దూరం అయ్యాయి. అక్కడ వరకు బాగానే ఉంది, కానీ సారికలో చేరే ప్రయత్నంలో ఆమె తీసుకునే పెయిన్కి సారిక బాధపడుతుంది అని ఆమెలోకి చేరకుండా సైలెంట్గా పడుకున్నాడు. ఆ రోజు ఇద్దరికీ టెన్షన్గానే ఉండి ఎవరి తీరాన వాళ్ళు పడుకున్నారు. సారిక ఆడపిల్లగా అంతకంటే ముందుకు పోలేకపోతుంది. అందులో ఇద్దరికీ సిగ్గు బిడియాలు. రెండో రోజు కూడా అక్కడి వరకు వస్తున్నారు, ఇక అక్కడ ఆగిపోతున్నారు. ఉన్నది ఒక్కరోజు. ఇక సారిక కీర్తనకి ఫోన్ చేసి మా పరిస్థితి ఇది అని ఒక ఫ్రెండ్గా ఒక డాక్టర్గా తనకి చెప్పాలని చెప్పింది. కీర్తన, ఇక మీరు ఇంతకంటే ముందుకు పోవాలి అంటే అభి మూర్ఖంగా అయినా మూవ్ అవ్వాలి, నువ్వు పెయిన్ తీసుకోకుండా అయినా ఉండాలి. ఫస్ట్ టైం పెయిన్ తీసుకోకుండా ఏ ఆడపిల్ల ఉండదు, అభికి నిన్ను నొప్పించే స్వభావం లేదు. అలా కీర్తన ఒక డాక్టర్గా అభితోటి మాట్లాడింది, సారికతో మాట్లాడింది. ఇక మూడో రోజు, ఈ ఒక్కరోజైనా ఈ ఒక్కరోజు అయిపోతే ముప్పై రోజులు ఎవరికి వాళ్ళు దూరంగా ఉండాలి. అలా ఆ రోజు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటూ గత రెండు రోజులుగా ఒకరిలో ఒకరు చేరటానికి ప్రయత్నిస్తూ వాళ్ళ బాడీలో ఏదో అలజడి కూడా తీయగా మొదలైంది కదా. ఇక కీర్తన చెప్పింది అని అభి ధైర్యం చేశాడు. సారికాకి ఎంత పెయిన్గా ఉన్నా కానీ ఆ పెయిన్ని పైకి చూపించవద్దు అని తనకు తాను నిర్ణయించుకుంది. అలా ఆ రోజు ఇద్దరు ఒకరిలో ఒకరు కష్టపడుతూ ఇష్టంగా చేరిపోయారు. మరుసటి రోజు సారిక వాళ్ళ నాన్న వచ్చి తీసుకుని వెళ్తాను అన్నాడు. ఇక చూడు ఆ రోజు ఇద్దరి బాధలు. సారిక అభిని వదిలి వెళ్ళలేకపోతుంది. అభి సారికాని పంపించలేక సారిక వాళ్ళ నాన్నతో, ఈ రోజుల్లో ఎవరు ఈ ఆచారాలు పాటిస్తున్నారు, ఇలా ముప్పై రోజులు దూరంగా ఎందుకు ఉండాలో అభికి తెలియక అడిగేశాడు. సారిక వాళ్ళ నాన్న ఏం చెప్తాడు, అతనికి ఏమంతా తెలియదు. అందుకని ఏమో బాబు పెద్దలందరూ అంటారు, ఒకవేళ మంచి రోజులు కాదు కదా ఈ టైంలో సారిక గర్భ గర్భవతి కాకూడదేమో అని సారికాని తీసుకొని పోయాడు. అభి ఆ రోజు అసలు ఈ ఆషాఢ మాసం ఆచారం ఏంటి, పెళ్ళైన కొత్త జంటని ఎందుకు ఇలా ముప్పై రోజులు విడదీస్తారు అని పరిశోధనలు మొదలుపెట్టాడు.
కొందరు మంచి రోజులు కావు, ఇటువంటి టైంలో గర్భం రాకూడదు. కొందరు కోడలు ఇంట్లో తిరిగితే అత్తకి కీడు, అల్లుడి ఇంట్లో తిరిగితే ఆ అత్తకి కీడు, అలా చాలా చాలా చూశాడు. ఇక్కడ అభికి తల్లి లేదు, అక్కడ సారికకి తల్లి లేదు. అందుకని బాబు తెలివిగా ఆలోచించి, పిల్లలు ఫస్ట్ నుంచి కూడా అతనికి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదు. సారిక ప్రేమని కాదనలేక పెళ్లి వరకు వచ్చాడు. పెళ్లికి ముందే చెప్పాడు, నాకు ఇంటి పేరు మా తాతదుంది, నా కన్న తండ్రి లేడు కనుక నేను ఇంటి పేరు లేనివాడను, కనుక పిల్లల మీద ఇంట్రెస్ట్ లేదు, మనకొద్దు అన్నాడు. సారికాకి రఘుపతి గురించి తెలుసు, ఏదో ఒకరోజు తండ్రి కొడుకులు కలుసుకుంటారు అని సారిక నువ్వు పిల్లలు కన్నమన్నప్పుడే కంటాను అని చెప్పింది కదా. ఇక అక్కడ పిల్లల ఆలోచన కూడా లేదు కనుక బాబు ఆషాఢం లేదు గోంగూర లేదు అంటూ సారిక ఇంటికి పరుగులు పెట్టాడు. సారిక తండ్రి ఇంట్లో లేడు, చక్కగా ఇంట్లోకి వెళ్ళాడు. సారిక అభిని చూసి అతని ఆరాటాన్ని చూసి మురిసిపోతూ, అభి ఈ నెల రోజులు కలవకూడదంట, ఇలా నువ్వు వస్తే నేను ఆగలేను అని గారంగా అన్నది. అభి, నిన్నెవరు ఆగమన్నారే, నేను ఆగలేక వచ్చేసా, నా వల్ల కాదు. పెళ్ళైన కొత్తలో అది ఆషాఢంలో మగవాడి ఆరాటం ఎలా ఉంటుంది ప్రతి ఒక్కరికి తెలుసు. అంత ఆరాటం జీవితాంతం ఉంటే అందంగా ఉంటుంది, కానీ కాలం గడిచే కొద్దీ అలా మగవాడు భార్యతో ఉండగా ఉండకనే కదా అభిప్రాయ భేదాలు వస్తుంటాయి. అలా అభి ఉండలేక, ఇది మరీ ఒక్కరోజే జరిగిందేమో, దూరంగా ఉండమంటే ఉంటాడా అందుకని, అయినా ఏం కాదు, ఇక్కడ మీ అమ్మ లేదు అక్కడ మా అమ్మ లేదు అని సారికని ఎత్తుకొని బెడ్రూమ్కి చేరాడు. ఆరాటంలో మురిపించి మైమరపించి సొంతం చేసుకుని, నా వల్ల కాదు, నువ్వైనా అక్కడికి రా, నేనైనా ఇక్కడ ఉంటాను అని సారికానైతే వదిలిపెట్టలేదు. అంతటి ఆరాటం ఇప్పుడు అభిలో కనిపిస్తుంటే సారికాకి తెలుసు కదా, హారిక మె మెసేజ్ చేసింది అభికి అని పరుగులు పెడుతున్నాడు. కానీ మెసేజ్ హారిక కాదు చేసింది, ప్రవల్లిక చేసింది. అభి అక్కడికి వెళ్ళటం వలన రఘుపతి ఇంటికి వెళ్ళే ధైర్యం చేస్తున్నాడు, హారికాని కలిసే ధైర్యం చేస్తున్నాడు అని సారిక ఆలోచిస్తుంది. అభి కారులో కూర్చొని రఘుపతి గారింటికి పదా అన్నాడు. అఖిల్ దెబ్బకు దడుచుకున్నట్టుగా ఏదో అడగబోతుంటే నువ్వు నోరు మూసుకొని పదరా అని పైకైతే అన్నాడు. కానీ లోపల ఆ ఇంట్లో అడుగు పెట్టడం ఇదే మొదటిసారి. హారిక మెసేజ్ చేసిందని అనుకుంటున్నాడు. ఎందుకంటే ఈరోజు తనను అవాయిడ్ చేసినందుకు తనకు కూడా అతని మీద ఫీల్ ఉండబట్టే నేను అక్కడ రా అక్కడికి రాను అని ఉడికించటానికి చేసింది పొట్టి రాక్షసి కదా, నన్ను ఆడుకుంటుంది, నేను రాను అని తెగ అనుకుంటుంది కదా, దాని రూమ్లో నేను కనిపిస్తే అప్పుడు ఉంటది అని అదొక ఎగ్జైట్మెంట్ తోటి ఒక రకమైన ఫీల్ తోటి బాబు ఉన్నాడు. సారిక ప్రవల్లిక ముందుగానే అనుకున్నారు కనుక రఘుపతి వసుమతి ఇద్దరు ఏదో ఫంక్షన్కి వెళ్ళారు. కైలాస్ బిజినెస్ పని మీద బయటికి వెళ్ళాడు. అన్నీ ఆలోచించి ఆ రోజు ప్లాన్ చేశారు. అలా ప్రవల్లిక హారిక సెల్ని మాయం చేసింది, మెసేజ్ చేసింది, సైలెంట్గా అక్కడ పెట్టింది. వాళ్ళ కోసం బయట వెయిట్ చేస్తుంది. కారు ఇంటి ముందు ఆగింది. అభి దిగాడు. ఇల్లుని చూశాడు. నేనెవరి కోసమో వెళ్ళటం లేదు, నా భార్య కోసం వెళ్తున్నా. ఇంట్లో వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు? వాళ్ళు ఏదైనా అంటే అభి ఊరుకునేవాడు కాదు కదా. అందుకే ధైర్యంగా స్టైల్గా నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ అఖిల్ నోరప్పలించి భయం భయంగా దిగుతున్నాడు. అభి వెళ్ళిపోవటం చూసి ప్రవల్లిక పరుగున అఖిల్ దగ్గరికి వచ్చి పక్కకు గుంజుకుపోయి కళ్ళెగరేస్తూ ఇప్పుడేమంటావు అని గర్వంగా అంటుంటే అఖిల్ పిచ్చివాడిలా అసలు నాకు తెలియకుండా వాడిలో ఇంత మార్పు అంటుంటే ప్రవల్లిక సారిక చేస్తుంది మొత్తం అఖిలకి అఖిల్కి చెప్పింది. అఖిల్ అందుకేనా ఆఫీసులో అంతలా సైటు కొడుతున్నావు నాకు, ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు అంతేనా అన్నాడు. ప్రవల్లిక ఎవ్వరూ లేరు, నువ్వు నేను ఇక్కడ, అన్నయ్య చిన్న వదిన బెడ్రూమ్లో, అక్కడ ఏం జరుగుతుందో అని కొంటెగా అఖిల్ని అడుగుతుంటే అఖిల్ చూద్దామా పదా అన్నాడు. ప్రవల్లిక అఖిల్ని కొడుతూ సిగ్గు లేకపోతే సరి, అలా అక్కడ చూడటం ఎందుకు, ఇక్కడ ఏం జరుగుతుందో చేసి చూపించు, అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ మనము అంటుంటే అఖిల్ పెళ్లి కాకుండానే కడిపేసుకుని తిరుగుదాం అనుకుంటున్నావా? అమ్మా తల్లి కాస్త ఓపిక పట్టు, హారిక వాడి ప్రేమను తెలుసుకుని వాడి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు నీ బులపరం తీరుస్తానులే అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అభికి అభి ఇంట్లోకి వెళ్ళగానే ఎవ్వరూ కనిపించలేదు. కానీ ప్రవల్లిక అఖిల్ సెల్ నుంచి రూమ్ ఎక్కడ అనేది మెసేజ్ చేసింది. అభికి ఏమి అర్థం కాలేదు. అఖిల్కి ఈ ఇల్లు ఎలా తెలుసు, అయినా ఇంట్లో ఎవరు లేకుండా అని. ఏదేమైనా కానీ హారిక అయితే రమ్మన్నది కదా, ఆ ఉత్సాహంతో గదిలోకి వెళ్ళాడు. హారికకి ఏమీ తెలియదు కదా. ప్రవల్లిక మెసేజ్ చేసింది. కాసేపు హారికతో మాట్లాడింది. ప్రవల్లిక ఆ గదిలోనే ఉంది కదా అని తాను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళింది. ఇద్దరు ఆడపిల్లల కదా ఆ గదిలో ఉండేది అన్నట్టుగా ఒక టవల్ అలా చుట్టుకొని బయటికి వచ్చి ఆ గదిలో ఎవరు ఉన్నారు అనేది చూడకుండా మళ్ళీ డోర్ క్లోజ్ చేయవే డ్రెస్ మార్చుకుంటా అనగానే బాబు అప్పుడే ఎంట్రీ ఇచ్చాడు కదా, చక్కగా డోర్ బోల్ట్ పెట్టి వెనక నుంచి పాప వీపు తెల్లని థైస్ కనపడుతుంటే బాబు ఒంట్లో ఫీలింగ్స్ ఒక్కసారిగా టెంపర్ లేపాయి. తనని న్యూడ్గా ఎన్నోసార్లు చూశాడు కానీ ఇప్పుడు చాలా గ్యాప్ విరహంలో ఉన్నాడు కదా, అలా కనిపించి కనిపించని అందాలు చూస్తుంటే ఆగలేక పరుగున వెళ్ళాడు. వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకున్నాడు. హారికాకి డోర్ క్లోజ్ చేసినట్టు అనిపించింది. తర్వాత షూ సౌండ్ ఏంటా అని ఆమె వెనుతిరిగే వరకే బాబు గట్టిగా చుట్టేయటం, పాప ఉలిక్కిపడి తన చేతిలో ఉన్న టవల్ వదిలేయటం, అది జారిపోలేక ఇద్దరి మధ్యలో నలిగిపోవటం, బాబు హ్యాండ్స్ ఆమె అందాల మీద చేరిపోవటం, అతని తల షోల్డర్ మీద వాలిపోవటం అన్నీ టకాటకా జరిగిపోయాయి. హారికకి ఏమీ అర్థం కావటంలే. ఆ టచ్ అభిది అని తెలుసు, కానీ ఆమె అతను ఇక్కడ ఎందుకు వచ్చాడు? షూ సౌండ్ వినగానే కైలాసేమో అని బీపీ మీటర్ పెరిగింది. అభి టచ్కి అతను చేస్తున్న దానికి ఆమె కాస్త కూల్ అయింది. ఆ కూలింగ్లో నుంచి బాబు పెట్టే హాట్ కూలర్కి హారిక వంటిపై తడి ఆరిపోతుంది. లోపల నుంచి పొగలు స్టార్ట్ అయ్యాయి. తను అలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్లోనే టవల్ ఆమె గుండెకు చేర్చుకుంటే ఆల్రెడీ అతని చేతులు అక్కడే ఉన్నాయి. అతని చేతులను కప్పుతూ ఎంత జరిపినా కానీ ఇంచు కూడా జరగడే. ఇప్పుడు ఇలా నన్ను చూసి వదులుతాడా, అసలు ఎందుకు వచ్చాడు అని పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుంది. బాబు చేసే పిచ్చి పనులకు బాడీ కంట్రోల్ అవ్వను అంటుంది. తాను కంట్రోల్ తప్పకుండా ఉండటానికి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.